ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాడు కొత్తగా. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడమే కాకుండా యూట్యూబ్లో ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారో దానిపైన కూడా కౌంటర్లో, ముఖ్యంగా సీమరాజాను ఉద్దేశించి సీమరాజాను వదిలే ప్రసక్తే లేదు, నారా లోకేష్ ఆధ్వర్యంలోనే ఫేక్ పోస్టులు వదలకపోతే పట్టుకుని ఏలాడు. ఏ అంబటి రాంబాబు, నువ్వు అనవసరంగా దీన్ని కిలికి కిలికి పెద్ద చేసుకుంటున్నావు. మాట్లాడితే మా పార్టీ వాళ్ళలాగే ఉంటాడు, మా పార్టీ కండువా ఈపిచ్చి మాట్లాడిపిస్తున్నారు ఎవరో నారా లోకేష్ గారు. సీమరాజాని దగ్గరుండి నువ్వు ఇలా మాట్లాడని చెప్పేసి అని ప్రోత్సహిస్తున్నారంట. ఒక్కసారి తమరు బాగోతాలో అది కూడా వినిపిస్తా ఒకసారి. ఇదిగో ఇది చూసావా అంబటి రాంబాబు, మన్విత్ కృష్ణారెడ్డి అని చెప్పేసి అని మొదలుపెట్టింది తమరే. ఏమని మాట్లాడుతున్నాడు ఇక్కడ? తెలుగుదేశం పార్టీ కండువా మెల్లో వేసుకొని వెనకాతల తెలుగుదేశం జెండాలు పెట్టుకొని తెలుగుదేశం నాయకుడిలాగా కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం అన్నమాట. అర్థమైందా? ఇగో టీడీపీ అధికారంలోకి వస్తే రామాయపట్నం పోర్టు వెలుగొండ ప్రాజెక్ట్ని కూల్ చేస్తాం. ఇక్కడ ఏం పెట్టారు? T D P leader R M K R పెక్స్. Post చేసింది ఎవరో? కేతిరెడ్డి అడ్డా, ఎవరో మన నాయన గుడ్ మార్నింగ్ స్టార్ అనుకుంటా. ఇదిగో ఇంకోటి చూసావా అంబటి రాంబాబు, ప్రజల్ని అలగా జనం అంటూ కించపరుస్తున్న టీడీపీ నాయకులు ఆర్ఎంకేఆర్ పెక్స్. ఎవరండి పోస్ట్ చేసింది? టీమ్ వైఎస్జేఎంఆర్. తమరు మొదలుపెట్టిందే. ఇగో వీడి చేత వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటయ్యా, మెలో కండువా ఏంటి? తెలుగుదేశం నాయకుడు లాగా కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చుపెట్టే ప్రయత్నం. ఇక్కడ ఏమని రాశారు? ఇక్కడ క్లియర్గా అనవుతుంది, అర్థమవుతుందా? ప్రజల్ని అలగా జనం అంటూ కించపరుస్తున్న టీడీపీ నాయకుడు తమర చేసిందే. దగ్గరుండి జగన్మోహన్ రెడ్డి స్వయంగా వీడి మెడలో కండువా కప్పి తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా నటించేసే నువ్వు నువ్వు బూతులు తిట్టే నువ్వు నువ్వు ఇందా మాట్లాడావు కదా, నన్ను మాట్లాడావు కదా వీడియోలో, దగ్గరుండి ఛార్జింగ్ అయిపోయినప్పుడల్లా ఛార్జింగ్ నారా లోకేష్ గారే పెడుతున్నారు, అతను ఒక రోబో, నారా లోకేష్ గారు సృష్టించిన రోబో అన్నావు కదా, ఇక ఈ రోబోని జగన్మోహన్ రెడ్డి సృష్టించాడు. ఈయన్ని జగన్మోహన్ రెడ్డి సృష్టించి పార్టీ ఆఫీస్కి పిలిపించుకొని ఒక స్టూడియో లాంటిది ఇచ్చేసి ఛార్జింగ్ అయిపోయినప్పుడల్లా ఛార్జింగ్ పెట్టేవాడు, అంటే డబ్బులు ఇచ్చేటోడు. నువ్వు చెప్పిన లాజిక్కే, మేమేం చెప్పేది కాదు. ఇదిగో రాష్ట్రం శ్రీలంక అవుతుంది, టీడీపీ క్రమశిక్షణ కమిటీ హెడ్ ఆర్ఎంకేఆర్ పెక్స్. ఏంది అంబటి రాంబాబు ఇది? ఏమయ్యా మరి ఆ రోజున చెప్పొద్దు జగన్మోహన్ రెడ్డికి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పు, మన మనిషికి తెలుగుదేశం పార్టీ కండువా మెడలో వేయించి తెలుగుదేశం నాయకుడిగా ప్రజలను తిట్టించడం, కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడిపించడం చాలా తప్పు, అలా చేయకూడదు, అది మనకు మంచిది కాదు, ఫ్యూచర్లో ఇలాంటి సమస్య మనకి ఎదురైతే మనం తట్టుకోలేము అని ఆ రోజు నువ్వు జగన్మోహన్ రెడ్డికి చెప్పుకుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో. ఇంకా ఉన్నాయి నాయన, ఇగో ఇదిగో ఒకటా రెండా? టీడీపీ చెప్పాను కదా ఇందాక, వెలుగొండ ప్రాజెక్ట్ని కూల్చేస్తామని, మళ్ళీ ఆంధ్రాని సింగపూర్ చేస్తాము అంటున్న టీడీపీ ఇన్ఛార్జు. ఒకటి కాదు రెండు కాదు. ఇదిగో చూసావు కదా ఇక్కడ ఏంటిది, ఇక్కడేంటి తమరే కదా డిబేట్ల రూపంలో. అరే వీటన్నిటికీ పునాదులు వేసిందే మీరండి, స్టార్ట్ చేసిందే తమరు. మిమ్మల్ని చూసి ఎవడన్నా మిమ్మల్ని ఫాలో అవ్వాలేమో కానీ, లేదంటే ఇలాంటి సత్యాయుడు మీకే వస్తాయి. ఇక్కడ చూసావు కదా బాధాకృష్ణ, సాంబశివరావు గారు, రజనీ గారు. ఇదిగో ఒకటా రెండా. ఇక ఇప్పుడు జనసేన కార్యకర్తలు అవతారం ఎత్తేసారనమాట. తెలుగుదేశం అయిపోయింది అంటే తెలుగుదేశం నాయకుడిగా, తెలుగుదేశం మనిషిగా వీడియోలు చేస్తూనే మధ్య మధ్యలో జనసేన కార్యకర్తలుగా వాళ్ళిద్దరు. ఇదిగో చూసావా ఏమై అంబటి రాంబాబు, ఒకటా రెండా ఇలా చెప్పుకుంటా పోతే ఒకటి కాదు నాయన, చాలా సవా లక్ష ఉన్నాయి. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మరి SeemaRaja నన్ను తిడుతున్నాడు, SeemaRaja నన్ను ట్రోల్ చేస్తున్నాడు, అంబటి రాంబాబు మాట్లాడితే సంజన సుకన్య అంటాడు. ఒకసారి వినిపిస్తుంది అది కూడా.
వైసీపీ కండువా అంటాడు, మమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడుతుంటాడు, భయంకరంగా మాట్లాడుతూ ఉంటాడు, పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటాడు. మళ్ళీ ఇవాళ నేను మాట్లాడాను కదా, మళ్ళీ రేపు యూట్యూబ్లో మళ్ళీ మాట్లాడతాడు ఆయన.
<laughs>
ఇది జరుగుతూ ఉంది, దీని మీద మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పేందుకు నేను ఈ రోజున ప్రత్యేకంగా ఇవ్వటం జరిగింది. చూడండి ఒకసారి ఆయన పెట్టేటటువంటి యూట్యూబ్లో ఆయన మాట్లాడేటువంటి మాటలకు ముందు ఆయన థంబ్ లైన్స్ ఏంటో ఒకసారి చూడండి. ఇది ఒక థమ్ థంబ్ లైన్ ఏంటంటే, ఏపీ టోల్ గేట్ వద్ద అడ్డంగా దొరికిన సంజన సుకన్య రంగంలో అంబటి రాంబాబు.
ఓకే.
ఇది మా మనోభావాలు దెబ్బతినవు. ఒకటి. రెండు,
నువ్వు వాళ్ళతో మాట్లాడినప్పుడు లేని మనోభావాలు ఎవడన్నా మాట్లాడితే మనకి దెబ్బ తినకూడదు. నువ్వు మాట్లాడవా లేదా సంజనా సుకన్యతోటి? ఆ ఆడియో అందరూ విన్నారు కదా, తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు మొత్తం ఆ ఆడియోలు విన్నారు. నువ్వేం మాట్లాడు, ఎంత హస్కీగా మాట్లాడు. పైగా మనోడికి ఆటగాడు రొమాన్స్ మళ్ళీని. ఎవరన్నా అమ్మాయి మాట్లాడితే హస్కీ వాయిస్ మాట. ఏ డ్రెస్ వేసుకున్నావు, జీన్స్ వేసుకున్నావా, టాప్ వేసుకున్నావా, కొంపలో ఎవరు లేరు అక్కడికి వచ్చి అంటాడు. ఈ పనోడే. ఎవడన్నా మాట్లాడితే నిప్పు తగిలేస్తే. ఆ బుద్ధి మనకు ముందు ఉండాలి. మనం రాజకీయ నాయకులుగా చలామణి అయిపోతూ కామాంధుడు అవతారం ఎత్తకూడదు.
ఒరే ఆంబోతు, మా పార్టీని మింగబెట్టడానికా మింగబెట్టడానికే కదరా నువ్వు ఉన్నది. SeemaRaja సంచలనమైన ప్రెస్ మీట్ ఇది. SeemaRaja గారు.
ఇదొకటి. రెండవది, సుకన్య సంజన్ను వదిలేసి నా వెంట పడ్డాడు Ambati Rambabu. I love you Raja.
మరే SeemaRaja చెప్పిన దాంట్లో తప్పేం లేదు. వాళ్ళని వదిలేసి నువ్వు నిజంగా SeemaRaja వెనకట్లే పడ్డావు. ఈ మధ్యకాలంలో నువ్వు ఎప్పుడు మాట్లాడినా మా పార్టీ కండువా మా పార్టీ కండువా వేసుకుని SeemaRaja మాట్లాడుతున్నాడు SeemaRaja మాట్లాడుతున్నాడు అనే తగులుకున్నావు. ఇగో SeemaRaja కంటే ముందు మీ కార్యకర్తల చేత, ఇగో మీ కార్యకర్తల చేత మీరు చేసిన అరాచకాలన్నమాట. చూస్తున్నావు కదా ఇక్కడ, ఒకటి కాదు రెండు కాదు అంబటి రాంబాబు గారు ఇగో మామూలు విద్వేషాలు రెచ్చగొట్లా. కావాలంటే ఇక్కడ చూడండి ఒకసారి, వీళ్ళు ఎంత అరాచకం అంటే ఇదిగో.
ప్రతి ఒక్కరికి ఇవాళ నేను నా హృదయపూర్వక నమస్కారాలు పెట్టదలుచుకోలేదు. ఎందుకు పెట్టాలరా మీకు? దొంగనాయాలరా, కాస్తన్న సిగ్గు లేదా? అరే మన లీడర్, మన విజనరీ Chandrababu నాయుడు గారు వాళ్ళు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారే, రోడ్ల మీదకి వచ్చి బొంకులు పగల కొడదామే, బస్సులు తగలబెడదామే అన్న ఆ కసి, ఆవేశం, క్రోధం ఏమాత్రం లేకుండా రాష్ట్రంలో అసలు ఏమీ జరగనట్టు ఎవడు పాటుకోటి తింటున్నారు, నిద్రపోతున్నారు, ప్రశాంతంగా మీ ఇష్టం వచ్చినట్టు వినాయక చవితి బొమ్మలు పెట్టేశారు, దసరా, దీపావళి, సంక్రాంతి. ఏందిరా మీరు? మా Chandrababu నాయుడు గారి కన్నా మీకు మీ జీవితాలు, పండగలు, పబ్బాలు ముఖ్యమైపోయినాయా?
ఏరా Ambati విన్నావా? అది చివరికి Chandrababu నాయుడు గారి అరెస్టు సమయంలో కూడా తెలుగుదేశం నాయకుడు అవతారం ఎత్తించేసి ఆడి చేత ప్రజలను తిట్టించేశారండి, జనాల్ని. అలాగా నా కొడకల్లారా, సిగ్గులేదురా మీకు, రోడ్లు ఎక్కట్లేదురా మీరు, తెలుగుదేశం నాయకుడు ముసుగేసేసి అవన్నీ చేసినప్పుడు ఉండాలమ్మా. మనం చేస్తే సంసారం, ఎదుటోడు చేస్తే వ్యభిచారం. ఈ